రీసెంట్ గానే నాగార్జున అఖిల్ కి జైనాబ్ అనే అమ్మాయితో సీక్రెట్ గా పెళ్లి చేసి ఆ ఫొటోస్ ను మీడియాకు రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఎంతో గ్రాండ్ గా అఖిల్ ఇష్ట ప్రకారం జరిగిన ఈ పెళ్లి అన్న నాగ చైతన్య పెళ్లిలాగా విడాకులతో ముగియకూడదని ఆయన ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. అయితే పెళ్ళైన 2 రోజులకే కోడలు జైనాబ్ చేసిన పనికి, ఆమె బిహేవియర్ కి అమలతో పాటు అఖిల్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ ఇప్పుడు షాక్ లో ఉన్నట్టు తెలుస్తోంది. అసలు అక్కినేని ఇంట్లో జైనాబ్ ఏం చేస్తుంది అనే విషయాన్ని ఆమె చేసిన పనికి అందరూ షాక్ అయ్యారు. ఇక ముస్లిం అయి ఉండి జైనాబ్ అలా ఎందుకు చేస్తోంది, ఈ మ్యాటర్ మీద అఖిల్ రియాక్షన్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అక్కినేని నాగార్జున రెండో కొడుకు అఖిల్ జైనాబ్ అనే ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించి ఈ మధ్యనే కుటుంబ సభ్యులు, సినీ ప్రముఖుల మధ్య గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నాడు. అయితే ఈ పెళ్లి విషయం అక్కినేని కుటుంబం బయటకు ఎక్కడా తెలియకుండా చాలా సీక్రెట్ గా ఉంచింది. దాంతో సడన్ గా అఖిల్ పెళ్లి ఫోటోలు బయటకు రావడంతో చాలా మంది షాక్ అవ్వగా అఖిల్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నారు. జైనాబ్ ఒక హైదరాబాదీ ముస్లిం అమ్మాయి కాగా ఆమె ఒక పర్ఫ్యూమర్ అండ్ ఆర్టిస్ట్ కూడా. ఇక అఖిల్ జైనాబ్ ఒక ప్రైవేట్ పార్టీలో కలవగా అక్కడికి ఇద్దరికి పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ప్రేమలో పడి అప్పటి నుంచి ఒక 3 సంవత్సరాలు డేటింగ్ చేసి చివరికి పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యారు. దాంతో ఇద్దరు ఇరు కుటుంబాల్ని ఒప్పించాలని డిసైడ్ అయ్యారు. అయితే జైనాబ్ అఖిల్ కన్నా 9 ఏళ్లు పెద్దది. దాంతో మొదట నాగార్జున ఈ పెళ్లికి ఒప్పుకోకపోయినా ఆ తర్వాత అఖిల్ వల్ల ఒప్పుకోవాల్సి వచ్చింది. జూన్ 6వ తేదీన ఎంతో గ్రాండ్ గా అఖిల్ అలాగే జైనాబ్ల పెళ్లి కుదిరింది. ఇక జైనాబ్ కి సంబంధించిన విషయంలో ఇక పెళ్లి అక్కినేని ఇంట కోడలిగా అడుగుపెట్టిన జైనాబ్ రెండో రోజే అత్తమామలకు పెద్ద షాక్ ఇచ్చింది. అయితే అది నెగిటివ్ గా కాదు, పాజిటివ్ గానే. జైనాబ్ ఒక ముస్లిం అమ్మాయి అయినా అఖిల్ కోసం హిందూ సాంప్రదాయాలు నేర్చుకుని అత్తింటికి రాగానే అవన్నీ పాటిస్తూ పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ అందరినీ షాక్ అయ్యేలా చేస్తుంది. అలాగే అఖిల్ కోసం ముందే ఇంటిని, అలాగే ఇంటి పనిని, వంట పనిని కూడా నేర్చుకుంది. అలాగే అక్కినేని ఫ్యామిలీలో అందరితో కలిసిపోయి ఆ ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటున్న అమ్మాయిలా అందరితో బిహేవ్ చేస్తోంది. ఇక సెలబ్రిటీల ఫ్యామిలీలో పిల్లలు తమ అవసరాలకు తగ్గట్టుగా ఎప్పటికో కంటారు. ఇక కొంతమంది అయితే తమ అందం చెడిపోతుందని సరోగసి విధానంలో పిల్లల్ని కంటారు. కానీ జైనా మాత్రం వాళ్ళలా కాకుండా తొందరగా పిల్లల్ని కానీ అక్కినేని వంశానికి ఒక వారసుడు ఇవ్వాలని అనుకుంటోందట. ఇక ఈ విషయం తెలిసి అమలతో పాటు మొత్తం కుటుంబం షాక్ అయినట్టుగా సమాచారం. దాంతో అక్కినేని కుటుంబానికి ఒక మంచి కోడలు దొరికిందని అందరూ ఫీల్ అవుతున్నారు.
అక్కినేని వారింట వరుస శుభకార్యాలు జరగబోతున్నాయి. నాగార్జున ఒకేసారి ఇద్దరి కోడళ్ళని ఇంటికి తెచ్చుకోబోతున్నాడు. ఈ మధ్యే నాగచైతన్య నిశ్చితార్థం 2024 ఆగస్టు 8న జరిగిన విషయం తెలిసిందే. ఆయన వివాహం శోభితా ధూళిపాలతో డిసెంబర్ 4న జరగనుండగా, ఇప్పుడు నాగార్జున చిన్న కుమారుడు అఖిల్ నిశ్చితార్థం కూడా 2024 నవంబర్ 26న జరిగినట్లు నాగార్జున అఖిల్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో అఖిల్తో నిశ్చితార్థం జరుపుకున్న ముస్లిం అమ్మాయి జైనాబ్ రవుద్జీ గురించి కొన్ని విషయాలు తెలిసాయి. నిజానికి జైనాబ్ పుట్టిన తేదీ కానీ సంవత్సరం కానీ ఇంటర్నెట్లో ఎక్కడా అందుబాటులో లేదు. కానీ కొన్ని చోట్ల ఆమె వయసు 27 సంవత్సరాలని ఉంటే మరికొన్ని చోట్ల 39 సంవత్సరాలని ఉండడం గమనార్హం.
అంతేకాకుండా అందుకే అఖిల్ తన సోషల్ మీడియాలో తన ఎంగేజ్మెంట్ గురించి పెట్టిన పోస్ట్కి కామెంట్స్ కూడా పెట్టడానికి వీలు లేకుండా డిజేబుల్ చేశారని కూడా వార్తలు రాశారు ఎంతో మంది. వయసులో ఇంత తేడా ఉండడం, మతాంతర వివాహం చేసుకోబోతూ ఉండడం కారణంగానే అఖిల్ ఇలా చేశారని కూడా కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. అయితే అసలు విషయాలు ఏంటనేది ఇంకా స్పష్టత లేదు. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం జైనబ్ ప్రముఖ వ్యాపారవేత్త, రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో గొప్ప స్థాయికి చేరిన జుల్ఫీ రవుజ్జీ మరియు అమీనా దంపతుల కుమార్తె అని, జైనబ్కి ఒక సోదరుడు జైన్ రవుజ్జీ కూడా ఉన్నారని తెలుస్తోంది. అయితే తండ్రి జుల్ఫీ వ్యాపార రంగంలో ఎప్పుడూ ఎంతో బిజీగా ఉండడం కారణంగా జైనబ్తో పాటు ఆమె సోదరుడు జైన్ రవుజ్జీ చదువుతో పాటు కుటుంబ బాధ్యతల్ని తానే చూసుకునేవారు అమీనా. జైనబ్ తండ్రి జుల్ఫీ 1994 ఆగస్టు 29న లిబర్టీ ట్రావెల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. ఇందులో 1994 తన కాబోయే అల్లుడు అఖిల్ పుట్టిన సంవత్సరం కాగా ఆగస్టు 29 తనకు కాబోయే వియ్యంకుడు నాగార్జున పుట్టినరోజు కావడం విశేషం. ఆయన జెడర్ ఇన్ఫ్రా లిమిటెడ్ అనే కంపెనీని 1997 జూన్ 19న స్థాపించి ఆ కంపెనీ డైరెక్టర్గా కొనసాగుతున్నారు. అంతేకాకుండా జెడర్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్గా, అట్లాస్ బిల్డర్స్ లిమిటెడ్ ఎండీగా, జెడర్ సోలార్ పార్క్ ప్రైవేట్ లిమిటెడ్ అడిషనల్ డైరెక్టర్గా, జెడెస్ అండ్ ఎస్జెడ్ స్పోర్ట్స్ ఎల్ఎల్పి పార్ట్నర్గా కొనసాగుతున్న ఆయన హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో ముందుగా అడుగుపెట్టి వందల కోట్లు సంపాదించి ఆర్థికంగా ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగిన కొందరిలో ఒకరని వార్తలున్నాయి. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో క్యాబినెట్ మినిస్టర్ హోదా కలిగిన మిడిల్ ఈస్ట్ దేశాలకి సంబంధించి అంటే Saudi Arabia, Iran, Iraq, Palestine, Kuwait, Qatar, Turkey, Egypt లాంటి మొత్తం 18 దేశాలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారుడిగా కూడా ఆయన వ్యవహరించారు. ఆ దేశాల నుంచి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు ఆకర్షించడానికి ఆయన్ని సలహాదారుడిగా నియమించింది అప్పటి రాష్ట్ర ప్రభుత్వం. ఇదిలా ఉంటే జైనబ్కి చిన్నప్పటి నుంచి చదువుతో పాటు కళలన్నా కూడా ఎంతో ఇష్టం. అందుకే ఆమె పెయింటింగ్ రంగంలో ఎంతో ప్రతిభ చూపడమే కాకుండా తన పెయింటింగ్స్తో ఎన్నో పెయింటింగ్ ఎగ్జిబిషన్ కూడా పెట్టారని, ఆమె కేవలం ఇండియాలోనే కాకుండా దుబాయ్, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో కూడా తన ప్రతిభను చూపించారని తెలుస్తోంది. అంతేకాకుండా స్కిన్ కేర్ మీద తనకున్న ఆసక్తితో ఒక ఇంటర్నెట్ బ్లాగ్ కూడా నడిపిస్తున్న Zainab once upon the skin అనే బ్లాగ్ని విజయవంతంగా నడిపిస్తున్నారు. దాంతోపాటు పర్ఫ్యూమ్స్ అంటే ఎంతో ఇష్టపడే జైనాబ్ పర్ఫ్యూమ్స్ అంటే తనకున్న ఇష్టాన్ని తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పంచుకున్నారు. ఇప్పటివరకు దాదాపు 55,000 మంది ఫాలోవర్స్ ఉన్న ఆమె తన అకౌంట్ని ప్రైవేట్లోనే ఉంచారు. కేవలం పెయింటింగ్ మీదే కాకుండా, పర్ఫ్యూమ్స్ మీదే కాకుండా నటనా రంగంలో కూడా జైనబ్కి ఎంతో ఇంట్రెస్ట్ ఉందని చెప్పొచ్చు.
ప్రఖ్యాత పెయింటర్ ఎంఎఫ్ హుస్సేన్ గారు రూపొందించిన మీనాక్షి అనే సినిమాలో హీరోయిన్ టబు, నటుడు కునాల్ కపూర్తో కలిసి సహాయ నటిగా నటించడమే కాకుండా తాను పోషించిన పాత్రకు గాను ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు జైనబ్. మరోవైపు జైనబ్ సోదరుడు జైన్ రవుజ్జీ కూడా తన తండ్రిలాగే వ్యాపార రంగంలో దూసుకెళ్తున్నారు. జెడర్ రెన్యూబుల్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ చైర్మన్గా మరియు మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న ఆయన తన తండ్రి స్థాపించిన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడంలో తన వంతు పాత్రను పోషిస్తున్నారు. ఇక అఖిల్ జైనబ్ల నిశ్చితార్థం అతి కొద్ది మంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్యలో ఎంతో వేడుకగా హైదరాబాద్లో జరిగింది. వారి వివాహం మరికొద్ది రోజుల్లో 2025లో జరగబోతుందని తెలిసినప్పటికీ ఖచ్చితమైన తేదీని మాత్రం ఇంకా ప్రకటించలేదు. ఇక జైనబ్ అక్కినేని ఇంటి కోడలుగా అడుగుపెట్టబోతున్న విషయాన్ని ప్రకటించిన నాగార్జున తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ అఖిల్ నిశ్చితార్థం గురించి మీతో పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. జైనబ్ని మా కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాబోయే నూతన వధూవరులకి మీ అందరి ఆశీస్సులు కూడా కావాలని ట్విట్టర్ వేదికగా తన ఆనందాన్ని వ్యక్తం చేయగా, కాబోయే వరుడు అఖిల్ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా నాతో ఎప్పటికీ కలిసి ఉండబోయే వ్యక్తి నాకు దొరికింది. జైనబ్కి నాకు నిశ్చితార్థం జరిగిందని మీతో పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వ్యాఖ్యానించారు. ఇక అఖిల్ జైనబ్ గారు చాన్నాళ్ళ నుంచి డేటింగ్లో ఉన్న నేపథ్యంలో వారిద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకొని మరి వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. దీంతో వేరే మతం అని చూడకుండా తనకి నచ్చిన అమ్మాయిని సొంతం చేసుకుంటున్నాడు అఖిల్. ఇక అఖిల్కి తన మామగారు కట్నం బానే ఇచ్చుకుంటున్నాడని తెలియగా ఎంత ఇస్తున్నాడనే విషయం ఇంకా బయటకైతే రాలేదు. ఇదిలా ఉంటే గతంలో నాగచైతన్య సమంత ఎంగేజ్మెంట్ సమయంలో అఖిల్కి శ్రియా భూపాల్ అనే అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరగ్గా కొన్ని రోజులకేమైందో ఏమో తెలియదు కానీ ఇద్దరి మధ్య బ్రేకప్ జరిగింది. ఆ తర్వాత అఖిల్ పెళ్లి ఆగిపోగా నాగచైతన్య సమంతలు పెళ్లి చేసుకుని 4 ఏళ్లకే వీరు విడాకులు తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఇక ఏదేమైనా అక్కినేని వారసులకి మొదటి పెళ్లి కలిసిరాదని చాలా వార్తలైతే వచ్చాయి. మరి ఇప్పుడైనా ఈ అన్నదమ్ములు వచ్చే అమ్మాయిలతో సరిగ్గా ఉంటారో లేదో చూడాలి. మరి అఖిల్ ఎంగేజ్మెంట్ విషయంలో మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.